బాంబేలో ఒకడు రైల్వే విక్టోరియా టెర్మినస్లో దిగి ఒక బిజినెస్ మ్యాన్, జ్యువెలర్, ఆటోలో బ్యాగ్ పెట్టేసి ఫోన్ మాట్లాడుతున్నాడు బయట, ఆటో బయట. ఇంకా ఆటోలో ఎక్కలే. ఈ ఆటో వాడు ఆయన ఎక్కాడేమో అనుకొని ముందుకు వెళ్ళిపోయాడు. బాంద్రా దగ్గర వెళ్ళిన తర్వాత సార్ అబ్బా గర్ ఆయా అని చెప్తే ఎక్కడ మనిషి లేడు, బ్యాగ్ మాత్రం ఉంది. మనిషి అక్కడే ఉండిపోయాడు. ఇది జరిగింది. ఇది తరువాత అతను బ్యాగ్లో ఓపెన్ చేసి చూస్తే జ్యువెల్స్ ఉన్నాయి, జ్యువెల్స్ ఉన్నాయి. చూడండి అక్కడ క్యారెక్టర్ ఎలా తెలుస్తుంది. ఆటో డ్రైవర్ అది తీసుకుని ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చుగా. తీసుకున్నాడు బ్యాగు, డైరెక్ట్ పోలీస్ కమిషనర్ దగ్గరికి వెళ్ళి అందజేశాడు. అంత లోపల ఈ బిజినెస్ మ్యాన్ అన్ని చోట్ల కంప్లైంట్ చేశాడు, వైర్లెస్లో అన్ని చోట్ల నెట్వర్క్ వెళ్ళిపోయింది ఆటో కోసం. తర్వాత పోలీస్ కమిషనర్ దగ్గరికి వచ్చింది, your bag is very safe here, please come and take it. వచ్చి చూశాడు, ఒక్క జ్యువెల్ కూడా అతను టచ్ చేయలేదు. ఎలా ఎంత లెక్క ఉందో, ఎంత తూకం ఉందో, ఎంత వాల్యూ ఉందో అన్నీ అలాగే ఉన్నాయి. అతనికి యాభై వేల రూపాయలు బహుమానం ఇచ్చారు పోలీస్ కమిషనర్. ఆ చూడండి క్యారెక్టర్ అక్కడ తెలిసిపోయింది, టెంప్టేషన్ లేదు. అదే కొన్నిసార్లు వింటాం, ఎవరో కూడా ఐదు వేల రూపాయలు పెట్టి పర్సు మర్చిపోయినా ఇక మొబైల్ మర్చినా ఇంకా అది దొరికేది కాదు. క్యారెక్టర్ అక్కడ తెలుస్తుంది, how it is built. But when we are speaking about a vast nation, ఈ క్యారెక్టర్ ఎడ్యుకేషన్, సైంట్ సైంటిస్ట్ క్యారెక్టర్ లేకపోతే ఎలాగ తను సైన్స్ ఇది చేస్తాడు? ఎన్నిసార్లు వింటూ ఉంటాం, ఆర్మీలో కూడా ఇన్ఫర్మేషన్ని పాస్ చేసి నెపోటిజం చేసి ఎస్పినాజ్ అంటారు దాన్ని, మోసం చేసి పక్క పక్క ఊరు వాళ్ళకి ఇది చేశారు. Is a scientist, but ఎలాంటి మనసు వచ్చింది అక్కడ? అందుకే vivekananda అంటారు, character cleaves through the adamantine walls of difficulties. No money, no name, name, no fame can solve your problem, but character can solve your problem. So ఆ క్యారెక్టర్ దానికి మేము అందుకే హ్యూమన్ ఎక్సలెన్స్ అని సూక్ష్మంగా పేరు పెట్టాం. హ్యూమన్ ఎక్సలెన్స్ అంటే నీ character both spiritual and secular పవిత్రంగా ఉంటే, శుద్ధంగా ఉంటే ఆ సమాజం అసలైన సమాజం అని మనం అర్థం చేసుకోవాలి. We have to work on this, we have to give education of character or resisting, self restrained అన్నారు. సెల్ఫ్ రెస్ట్రెయిన్, ఆ రెస్ట్రైనింగ్ ప్రిన్సిపల్ ఇప్పుడు లేదు. Our we are driving a vehicle without a brake and going at enormous speed. As sir said, which direction, which way want to go, we are don't, but we are moving forward. Character మీద ఒత్తిడి మంచి ప్రశ్న. దాని మీద మీరు అందరూ ఆలోచించి కొంచెం ఎలాగా నా క్యారెక్టర్ని ఇంప్రూవ్ ఇంప్రూవ్ చేసుకోవాలి, ప్యూరిఫై చేసుకోవాలంటే everything will be all right. ఒక ల్యాప్టాప్ ఉంది, ల్యాప్టాప్లో క్యారెక్టర్ లేనివాడు క్రైమ్, సైబర్ క్రైమ్ చేస్తున్నాడు ఈ కాలంలో. అతనికి అది ఇదైపోయింది, అలవాటు అయిపోయింది. మళ్ళీ పోలీసు దానికి ఇన్వెస్టిగేషన్స్ రకరకాల IT సెక్టార్లోనే జరుగుతుంది. ఎంతమంది మన ఏప్రిల్ నెలలోనే సుమారు రెండు వందల కోట్ల రూపాయలు సైబర్ క్రైమ్లో స్వాహా అయిపోయింది, Hyderabad ప్రజలు చేసింది. So who is more intelligent? That fellow. తెలిసి తెలిసి నువ్వు తప్పు చేస్తున్నావు, ఎందుకు ఇది, అది మనం ప్రశ్నించుకోవాలి. So what is our character is purity of mind and doing resisting from temptations will make you a great personality.